హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో జస్ట్ 10 నిమిషాల్లో అయితే ఇలా అయితే ప్రిపేర్ చేయండి. పిల్లలు ఏదైనా స్నాక్ తినాలి అన్నప్పుడు చాలా సులువుగా ఇలా అయితే ప్రిపేర్ చేయండి. ఇందుకు ముందుగా అయితే బంగాళదుంపనైతే తురిమి నీళ్ళలో అయితే వేసుకోవాలి. కొత్తిమీర, అలానే కరివేపాకు, ఒక పచ్చిమిర్చి, అలానే ఆనియన్ ముక్కలు అయితే చిన్న చిన్నగా కట్ చేసి ముందుగా ఇవాళ ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ని అయితే తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోండి. ఈ ప్లేస్లో మీరు గోధుమ పిండికి బదులు మైదా పిండి అయినా యూజ్ చేయొచ్చండి. ఇక్కడ హెల్త్కి మంచిదని చెప్పేసి నేనైతే ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే తీసుకున్నాను. అందులోకి పెద్ద టేబుల్ స్పూన్తో 2 టేబుల్ స్పూన్ దాకా సూజీ రవ్వను అయితే వేసుకోండి. ఇలా 2 టేబుల్ స్పూన్ల సూజీ రవ్వను కూడా వేసుకున్న తర్వాత ముందుగా అయితే నేను ఇక్కడ బంగాళదుంపనైతే తురిమి నీళ్ళలో అయితే వేసుకున్నాను. నీట్గా నీళ్ళు ఏమీ లేనట్లుగా పిండేసి బంగాళదుంప తురుమును తీసుకున్నాను. అలానే ఒక చిన్న కప్పు దాకా ఆనియన్స్ ముక్కలు, అలానే 1-2 కారానికి తగ్గట్టు 2 పచ్చిమిర్చి, అలానే 1 టేబుల్ స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్, అలానే కట్ చేసిన కొత్తిమీర, కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అందులోకి కలర్ కోసం పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. ఇవన్నీ కూడా మంచిగా అన్నీ మిక్స్ అయ్యేలాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా అన్నీ కూడా ఆనియన్ తురుము అలానే అన్నీ కూడా బాగా పిండిలో కలిసిపోయేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ అయితే బోండా పిండి మిశ్రమం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే మనం బ్యాటరీని కలిపి పక్కనుంచుకోవాలి. ఇలా వీడియోలో చూసిన విధంగా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కన్సిస్టెన్సీ వచ్చేసి వీడియోలో చూసిన విధంగా అయితే మనం చక్కగా బ్యాటరీని అయితే కలిపి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం వంట సోడా అండి, కుకింగ్ సోడా పావు టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. అది కొద్దిగా యాక్టివ్ కావడం కోసం 1 టేబుల్ స్పూన్ అన్ని వాటర్ వేసుకుని ఈ పిండిలోకి వంట సోడా చక్కగా కలిసిపోయేటట్లుగా అయితే కలుపుకోవాలి. చూడండి, మనకు బ్యాటరీ వచ్చేసి వీడియోలో చూస్తున్న విధంగా ఇలా బోండా వేసినట్లయితే మంచి షేప్తో అయితే ఇలా పడిపోవాలి. ఈ విధంగా అయితే రెడీ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఈలోగా మనమైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఆయిల్ అయితే పోసుకోవాలి డీప్ ఫ్రైకి సరిపడా. ఇప్పుడు మనం పిండిని అయితే కొద్ది కొద్దిగా తీసుకుంటూ చాలా సన్నగా అయితే వేసుకోవాలండి. లావు లావు బోండాలను అయితే అస్సలు వేసుకోకూడదు. చాలా చిన్నగా అయితే వేసుకున్నట్లయితే మనకు క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటాయండి. మనం ఎక్కువ పిండితో బోండాలా వేసుకున్నట్లుగా చిన్న చిన్నగా అయితే పునుగుల్లాగా అయితే చిన్న చిన్నగా చాలా గోలీ సైజు లేదా చిన్న నిమ్మకాయ సైజు అంతా మాత్రమే వేసుకోవాలండి. అలా అయితేనే మనకు క్రిస్పీగా చూడడానికి చాలా అలానే తినడానికి చాలా రుచిగా ఉంటాయండి. ఇలా వేసుకున్న తర్వాత మనం వచ్చేసి హై టు మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలండి. అస్సలు సిమ్లో అయితే అస్సలు ఉంచకూడదు.
ఇలా హై ఫ్లేమ్లో ఉంచుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఈ పునుగులను అయితే వేయించుకోవాలి. చూడండి, మనకు చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లకు తీసుకొని ఇందులోకి ఎలాంటి చట్నీ కూడా అవసరం లేదండి. మీకు నచ్చినట్లయితే టమాటా సాస్తో అయితే సర్వ్ చేసుకోవచ్చండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే వేడి వేడిగా ఏదైనా తినాలి అనిపించినప్పుడు 10 నిమిషాల్లో అయితే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇలా చేసి పెట్టండి. మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తింటారండి. అంత బాగుంటాయి, ఇన్స్టెంట్గా చాలా రుచిగా చాలా చాలా బాగుంటాయండి. ఈ హెల్దీ అయిన రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. జస్ట్ 10 నిమిషాల్లో అయిపోయే రెసిపీస్ అయితే, స్నాక్ రెసిపీస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. గోధుమ పిండితో చేసిన ఈ పునుగులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you. Thanks for watching.